నమస్తే అండి. ఈరోజు వరి నూక ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక గ్లాస్ వరి నూక తీసుకున్నానండి. ఎప్పుడు గోధుమ నూకతోనే కాకుండా ఇలా వరి నూకతో కూడా ఒకసారి ఉప్మా చేసుకు చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ముందుగా 2 స్పూన్లు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయినాక 3 స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక గ్లాస్ వరినూకకి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అలాగే 1 కప్పు కొబ్బరి తురుము, అలాగే 2 స్పూన్లు రాళ్ళు ఉప్పు వేసుకుని నీళ్లు బాగా మరగబెట్టుకోవాలి. నీళ్లు బాగా మరినాక ఒక గ్లాసు వరినూక వేసుకుని ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే వరినూక ఉప్మా రెడీ అయిపోద్దండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.